Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Guntur జిల్లా నుంచి రెండు పెద్ద సైజు నాటు ఎద్దులు అమ్మకానికి వచ్చాయి. రైతు గోపి గారు అమ్మకానికి పెట్టారు. ఈపూరు గ్రామం, ఇనిమెళ్ళ మండలం, గుంటూరు జిల్లా వారు పంపించారు ఫ్రెండ్స్. గోపి గారు రైతు. సో పెద్ద సైజు ఉన్న ఎద్దులు, నాటు ఎద్దులు, ఇసుక బండ్లకి వ్యవసాయానికి మంచిగా పనిచేసే నాటు ఎద్దులు. సో రైతు నంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. సో ఇంకా రైతుతో అన్ని విషయాల్లో క్లారిటీగా మాట్లాడుకోండి. ఇంక ఇలాంటి ఎద్దులు కానీ, నాటు ఎద్దులు కానీ, ఒంగోలు కానీ ఏవైనా సరే మీ దగ్గర అమ్మకానికి ఉంటే ఫ్రెండ్స్, వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. ఛానల్ నెంబర్ 9550718530. ఈ నెంబర్కు ఫోటోస్, వీడియోస్ పంపించండి. వీటి యొక్క రేట్ వచ్చేసి 1,35,000 చెప్పారు ఫ్రెండ్స్. 1,35,000 రేటు వీటి యొక్క ధర. సో 1,35,000 రేటు. కావలసిన వారు కాంటాక్ట్ అవ్వండి. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.